శ్రీ వెంకటేశాయ నమో వెంకటేశాయ గోవింద గోవింద. ఫ్రెండ్స్, మీరు కొత్తవారు కనుకైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ఇక వీడియోలోకి వెళ్దాం. తిరుమలలో శ్రీవారికి పగిలిన కుండలో మాత్రమే ఓడు ప్రసాదం సమర్పిస్తారు. ఎందుకు? తిరుమల ఏడుకొండల స్వామి రోజు రకరకాల పిండి వంటలు, అన్నప్రసాదం నైవేద్యంగా సమర్పిస్తారు. ఒక్కో వారానికి ఒక్కో ప్రసాదం సమర్పిస్తారు. ఒక్కొక్క నైవేద్యాన్ని ఒక్కో ఆరాధనలో సమర్పించడం ఆనవాయితీగా వస్తుంది. శ్రీవారికి ఎన్ని గంగాళాలు ప్రసాదం ఉన్నా కూడా ఆ ఒక్క ప్రసాదం మాత్రం కులశేఖర పడి దాటి శ్రీవారికి నివేదిస్తారు. అయితే ఆ ప్రసాదం ఏంటి, దాని యొక్క ప్రత్యేకత ఏమిటి, ఆ ప్రసాదాన్ని ఓడు ప్రసాదం అని ఎందుకు పిలుస్తారు, అసలు ఓడు అంటే ఏమిటి అనే విషయాలపై గురించి మనం తెలుసుకుందాం. ఓడు అనగా పగిలిన మట్టి కుండ. తొండమాన్ అనే చక్రవర్తి వెంకటేశ్వర స్వామికి ప్రియమైన భక్తుడు. శ్రీవారి మీద ఎనలేని భక్తి చూపించేవాడు. శ్రీవారికి రోజు బంగారు పుష్పాలతో అర్చన చేసేవాడు. స్వామివారికి తనంత భక్తుడు లేడంటూ గర్వంగా ఉండేవాడు. ఒకరోజు స్వామివారి పాదాల వద్ద మట్టి పుష్పాలు కనిపిస్తాయి. తొండమాన్ చక్రవర్తి ఆ మట్టి పుష్పాలు స్వామివారి వద్దకు ఎలా వచ్చాయని మంత్రిని అడుగుతాడు. అప్పుడు శ్రీవారు హే ఆయనకు ఆ మట్టి పుష్పాలు ఇక్కడికి ఎలా వచ్చాయో వివరిస్తారు. పూర్వం రోజుల్లో స్వామివారిపై అపారమైన భక్తి కలిగిన కుమ్మరిదాసుడనే ఒకతను ఉండేవాడు. రోజు శ్రీవారి కైకర్యాల కోసం కుండలను సమర్పించేవాడు. ఆ కుమ్మరిదాసు రోజు అతని ఇంటి వద్దనే మట్టి పూలతో స్వామివారిని అర్పించేవాడు. ఆయన ఇంటి వద్ద సమర్పించిన పుష్పాలు శ్రీవారి గర్భాలయంలో స్వామివారి పాదాల వద్దకు వచ్చాయట. కుమ్మరిదాసు నీకన్నా గొప్ప భక్తుడు అని శ్రీవారు తొండమాన్ చక్రవర్తితో చెప్పారట. ఆ కుమ్మరిదాసు చేసిన ఓడులోనే స్వామివారి ప్రసాదం స్వీకరిస్తానని చెప్పారట. అప్పుడు ఒక కుండను తీసుకుని పై భాగం వరకు పగలగొట్టి క్రింది భాగంలో ఆకువేసి కుండ యొక్క పై భాగాన్ని క్రింద ఉంచి స్వామివారికి ప్రసాదాలు సమర్పించేవారు. కాలక్రమేణా ఆ ఓడు తయారు చేసేవారి సంఖ్య తగ్గి గంగాళాలు అందుబాటులోకి రావడం వలన ఓడు వినియోగం తగ్గిపోయింది. ఈ రోజుకు కూడా స్వామివారికి గర్భాలయంలో సమర్పించే ప్రసాదాన్ని ఓడు ప్రసాదం అనే పిలుస్తారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్లో మెసేజ్ చేయండి. గోవింద శ్రీ వెంకటేశాయ గోవింద.